Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆ షిరిడీ సాయినాథుని దయ వల్ల ఆయురారోగ్య ఐశ్వర్యాలతో బాగుండాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బాబా సచ్చరిత్రములోని కథలని చెప్పుకుంటున్నాం కదా. ముందు వీడియోస్ కనుక ఎవరైనా చూడనట్లయితే అవి కూడా చూసి ఆ బాబా ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనం బాబా సచ్చరిత్రములోని ఎంతో గొప్పగా చెప్పబడ్డ ఊదీ మహిమ గురించి తెలుసుకుందాం. బాబాకు ఇష్టమైన వాటిలో ఊదీ ఒకటి. అప్పుడప్పుడు బాబా ఊదీని గురించి రాగయుక్తముగాను తీయగాను ఏవేవో పాడుచుండెడివారు. ఊదీని గురించిన బాబా పాటలలో కళ్యాణరామ రారమ్ము గోనెలతో ఊదీని తేతెమ్ము అనునది బహుళ ప్రచారముగా ఉన్నది. నిత్యాగ్నిహోత్రి వలె బాబా ఎల్లప్పుడూ దునిని వెలిగించియే ఉంచెడివారు. భక్తులకు బాబా ప్రసాదముగా ఇచ్చు ఊది ఈ దునిలోనిదే. ఇప్పుడు మనం బాబా ఊది ప్రసాదముతో ఏ ఏ వ్యాధులు ఎలా నయమైనాయో చూద్దాం. ఒకనాటి రాత్రి బాబా భక్తులలో ఒకడగు నారాయణ మోతీ రామ్జాని యొక్క మిత్రునకు తేలుకుట్టెను. బాధ భరించరానిదిగా ఉండెను. ఇటువంటి సమయములలో ఊది బాగుగా పనిచేయును. కానీ సమయమునకు అచ్చట ఊది లేకుండెను. అయినను జాని బాబాను ప్రార్థించి సహాయమును కోరి బాబా పటము వద్ద రాలిపడి ఉన్న అగరవత్తుల బూడిదను కొంచెము తీసి మిత్రునకు నొప్పి ఉన్న చోట వ్రాసెను. అట్లు ఊది వ్రాసి అచటి నుండి తన చేతిని తీసెనో లేదో నొప్పి మాయమై ఇద్దరును ఆనందాశ్చర్యములలో మునిగిపోయి కృతజ్ఞతాపూర్వకముగా బాబా నామము జపము చేసిరి. అలాగే బాంద్రా నివాసియగు ఒకానొక బాబా భక్తుని కుమార్తె వేరొక గ్రామమునందు ప్లేగు వ్యాధితో బాధపడుచుండెను. భక్తుడు కుమార్తెకు చూచుటకై బయలుదేరెను. అతని వద్ద ఊది లేకుండెను. ఇంతలో టానా స్టేషను వద్ద నానాసాహెబ్ను అతని భార్యయు కళ్యాణ్ పోవుచు కనబడినారు. భక్తుడు వారిని చూసి ఊది అడిగినాడు. వారి వద్ద కూడా ఊది లేకుండుటచే విషయము తెలుసుకొనిన నానాసాహెబ్ రోడ్డు పైనున్న మట్టిని తీసి బాబాను స్మరించి సహాయం అర్థించి ఆ మట్టిని తన భార్య నుదుట వ్రాసెను.
భక్తుడిదంతయు గమనించియు ఊది లభించనందులకు దిగులు పడుచు కుమార్తె వద్దకు చేరగా సరిగ్గా నానాసాహెబాయన భార్య నుదుట మట్టిబొట్టు పెట్టునది మొదలు ఇచ్చట ఈ భక్తుని కుమార్తెకు వ్యాధి నయము కావడం ఆరంభించిందని తెలిసి ఆశ్చర్యపోయెను. ఊది శక్తికిని సాయి వాత్సల్యముకును కృతజ్ఞతలతో అతని కన్నులు తడి అయినవి. అలాగే బాబా ఊది ప్రసాదము మహిమతో ఇంకొన్ని రోగముల వైద్యములను తెలుసుకుందాం. ఒక ఇరానీ వాని కుమార్తెకు ప్రతి దినమునకు గంట గంటకును మూర్ఛ వచ్చుచుండెడిది. మూర్ఛ రాగానే ఆమెకు మాటలు పడిపోవుచుండెడివి. ఎట్టి వైద్యములను ఔషధములను గుణమియ్యలేదు. తుదకొక మిత్రుని సలహాపై ఆ ఇరానీవాడు విల్లేపార్లేలోని కాకాసాహెబ్ దీక్షిత్ వద్ద ఊది ప్రసాదమును సంపాదించి ప్రతిరోజు నీటిలో కలిపి కుమార్తెచే త్రాగించసాగెను. అంతకు ముందు గంట గంటకును వచ్చడి మూర్ఛ ఊదీ జలము త్రాగినప్పటి నుండి ఏడు గంటలకొకమారుగా రాసాగెను. మరికొన్ని రోజులలోనే వ్యాధి పూర్తిగా నయమయ్యెను. అలాగే ఒక పెద్ద మనిషి నిద్ర పట్టని జబ్బు గురించి చూద్దాం. బాంద్రా నివాసియగు ఒక పెద్ద మనిషికి నిద్ర పట్టనిదే తడువుగా గతించిన అతని తండ్రి స్వప్నమున కనిపించి తీవ్రముగా తిట్టుచు నిద్రాభంగమునర్చి అస్థిమితునుగా చేయుచుండెను. తుదకొక మిత్రుడు బాబా ఊదినిచ్చి నిదిరించుటకు ముందు కొంచెం నుదుటికి రాసుకుని మిగతా పొట్లము తలదిండునకు దిగువన ఉంచుకొనుమని చెప్పెను. పెద్ద మనిషి అట్లే చేయగా అత్యాశ్చర్యముగా అతనికి సుఖముగా నిద్రపట్టసాగినది. నాటి నుండియు అతడు బాబా భక్తుడైనాడు. తిరిగి ఎప్పుడునూ నిద్రపట్టని జబ్బుతో బాధపడలేదు. ఇలాగే మరి ఒక బాబా మహిమను చూద్దాం. ఒకనాడు శ్యామ తమ్ముడు బాపాజీ యొక్క భార్యకు ప్లేగు తగిలినది. శరీరముపై రెండు బొబ్బలు లేచినవి. బాపాజీ శ్యామను సహాయము కోరెను. శ్యామ సాయిబాబాను ఆశ్రయించెను. బాబా ఊదీ ప్రసాదమునిచ్చి, నీవు రేపు ఉదయము వెళ్ళుము. ప్రస్తుతము ఈ ఊదీని పంపి బొబ్బలపై పూసి నీటిలో కలిపి త్రాగించమనెను అని చెప్పినారు. శ్యామ అట్లే చేసెను. మరునాడు ఉదయము శ్యామ వెళ్ళు చూచుసరికి ఆమెకు బొబ్బలు మాయమైపోయి ఆరోగ్యముగా నవ్వుచూ పొయ్యి వద్ద తేనీరు కాచుచూ కనిపించినది. కృతజ్ఞతతో కూడిన ఆనందముతో శ్యామ బాబా వద్దకు వెళ్ళి ప్రార్థించెను.
చూసారా బాబా ఊది మహిమ, బాబా ఆశీర్వాదముతో ఎంత గొప్పగా పనిచేయునో. అలాగే మనము కూడా బాబా ఊదిని నమ్మకముతో ప్రతిరోజు ధరించిన, మనకు ఎక్కడైనా ఇబ్బందిగా ఉన్న చోట రాసుకొనినా, అలాగే కొంచెము నీటిలో కలిపి లోపలికి తాగినా మనకి ఎంతో మేలు జరుగును. ఆ ఇబ్బంది నుండి ఉపశమనం కలుగును. మనం ఏం చేసినా మన నమ్మకము, బాబా యొక్క ఆశీర్వాదము చాలా ముఖ్యం. మంచి మనసుతో నమ్మకంతో ఏ పని చేసినా ఆ భగవంతుడు తప్పకుండా మనకు తోడుగా ఉంటాడు. నమ్మకంతో విశ్వాసంతో ముందుకు సాగుతారని ఆశిస్తూ ఆ బాబా ఆశీస్సులు ఎల్లప్పుడూ మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా మరికొన్ని బాబా ఊది మహిమల గురించి మరి ఒక వీడియోలో తెలుసుకుందాం. అందరికీ ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching friends.